ఓకే, మొత్తానికి ఈ వ్యవహారంతో పాటు ఈరోజు రాజ్యసభలో విజయసాయిరెడ్డి గారు పరువు పోగొట్టుకున్నారు. ఆయన మామూలుగా పరువు ఎప్పుడూ కూడా ప్రతి సందర్భంలో ఏదో ఒక రకమైనటువంటి ఒక వివాదం చేయటం, ఆ వివాదంలో ఆయన పరువు పోగొట్టుకోవటం అనేటువంటి సహజంగా జరుగుతున్నటువంటి అంశం. ఈరోజు రాజ్యసభలో కూడా చంద్రబాబు నాయుడు గారి పైన ఒక ఎలిగేషన్ చేసే ప్రయత్నం చేశారు. దానికి చైర్మన్ మీరు సాయంత్రం లోపు కనుక మీరు దానికి ఆధారాలు చూపించకపోతే మీ మీద యాక్షన్ తీసుకుంటా అన్నారు. అంటారు. కాదు, నువ్వు నువ్వు యాక్షన్ ఒకసారి ఆ బయట ప్లే చేయండి, ఆ బయట ప్లే చేయండి.
Yes, right please.
Then Chief Minister wanted to make some money out of it.
No, please. No, you have to, you have to authenticate all these things.
Sir, that is the reason.
Mister Vijay Sai Reddy, you have to authenticate. You know you are a very senior member.
Sir, that is the fact, that is the, that is the reality which I have brought it to the notice of the Honorable Deputy Chairman, sir.
किसी भी महत्वपूर्ण पद पर बैठे व्यक्ति के बारे में बिना Substantive motion के आप नहीं बोल सकते। Please, you give it, you give it in uh, authenticated, please, by evening.
Sir,
It's a very serious allegation.
sir, the third point, third point, sir, two thousand four hundred,
Please, you have to authenticate by evening. Be clear on this. Otherwise, you withdraw.
two thousand four, I am talking about the budget, sir.
I'm giving you option. Please, okay, no, fine, you speak, but you have to authenticate this statement by evening. Please, continue.
Sir, two thousand,
By evening, please. Continue.
sir, two thousand,
By evening, please. Continue.
sir, two thousand.
చూశారుగా, అంటే చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చారంటారు.
ఎంత స్ట్రిక్ట్గా మాట్లాడుతున్నారు. అవును,
అంటే ఇటువంటి ఎలిగేషన్స్ చేస్తారనేటువంటి దానికి ఆయన అర్థం పర్థం ఉండదు. గుడ్డ గాల్చి ముఖం మీద వేసేస్తే వాళ్ళు తుడుచుకోవాలి.
ఏదో అంతే,
అతని మీద పదహారు కేసులు సిబిఐ ఈడీ కేసులు ఉండి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, చెప్పకూడదు తిన్నారు అనేటువంటి అభియోగాలు ఉంటే, ఆయన మీద ఉన్నటువంటి విశాఖలో ఉత్తరాంధ్రలో ప్రజలు గగ్గోలు పెడుతుంటే ఆయన చేసిన అరాచకాలు వీటి మీద, అవినీతి మీద ఆయన చేసినటువంటి విధ్వంసాలు అన్నీ ఉంటే, ఆయన చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు లోకేష్ని, ఇంట్లో ఆడవాళ్ళని, మంత్రుల్ని, గతంలో ఉన్న మంత్రుల్ని, వాళ్ళని వీళ్ళని ఇష్టానుసారంగా అడ్డగోలుగా ఎట్లా పడితే అలా మాట్లాడి విమర్శించినటువంటి వ్యక్తి ఈరోజు మరలా ఈరోజు మరలా రాజ్యసభ సాక్షిగా మరలా ఆయన్ని ఆయన విమర్శల దాడి కొనసాగిస్తారు, ఇష్టానుసారంగా మాట్లాడతారు. అందుకనే చైర్మన్ గారు క్లాస్ బీకే సాయంత్రంలోపు ఇమ్మన్నారు.
చాలా క్లియర్గా
మరి సాయంత్రంలో సబ్మిట్ చేయాలి కదా, చేయలేదు.
చేయాలి.
చేయలేనప్పుడు యాక్షన్ తీసుకోవాలి కదా. ఆయన ప్రొటెం స్పీకర్గా ఉన్నారు. అంటే జనరల్గా వెంకయ్యనాయుడు గారు ఉన్నప్పుడు మరి ఎందుకు వైసీపీ చెప్పిన దాని మీదట కొంత కొద్దిసార్లు కూడా ఆయన కూర్చోబెట్టారు.
అవును, చేశారు. అవును,
మరి ఇప్పుడు ఆ ప్యానల్ నుంచి తీసేశారు ఆయన్ని, ఆ ప్యానల్ నుంచి తీసేశారు, అయోధ్య రామిరెడ్డి గారిని పెట్టారు.
ఆ పద అవును తీశారులేండి. అవును అవును,
అందుకనే మనం నోరు మంచిదైతే ఊరు మంచిదైతే, నోరు ఎట్లా పడితే అలా మాట్లాడితే ఎక్కడికి పోయినా ఇలాంటివే వస్తాయి.
మనం వా నన్ను ప్రజలు విమర్శిస్తున్నారు, సంఘాల వాళ్ళు విమర్శిస్తున్నారు, మదన్ మోహన్ విమర్శిస్తున్నాడు, వాళ్ళు విమర్శిస్తున్నారు, మీరు విమర్శిస్తున్నారంటే అందరూ విమర్శిస్తారు. మనిషి చూడటానికి మాట్లాడటం, చూడటానికి అందంగా ఉండటం కాదు కావాల్సింది, పెద్దరికంగా ఉన్నట్టుగా కనపడటం కాదు కావాల్సింది, మాట్లాడే విధానం బాగుండాలి, సభ్యత బాగుండాలి, సంస్కారం బాగుండాలి.
ఎస్,
ఆరోపణ చేస్తే దానికి ఒక పద్ధతి ఉండాలి.
విలువ ఉండాలి.
పద్ధతి లేకుండా, విలువ లేకుండా, గౌరవం లేకుండా పార్ల రాజ్యసభ సాక్షిగా మీరు అలాంటి వ్యాఖ్యలు చేస్తే చైర్మన్ గారు ఎంత స్ట్రైట్గా చెప్పారు, ఎంత వార్నింగ్ ఇచ్చారు, అయినా ఏం ఫీల్ ఏం కారు.
ఎస్ ఎస్ చాలా స్ట్రిక్ట్గా ఇచ్చాడు. ఎస్,
ఆ అబ్బాయి నువ్వు ఏమన్నా అనుకో, ఆయన నువ్వేమన్నా అనుకుంటే ఆయన ఏం ఫీల్ అవుతున్నట్లుందా?
అవసరమైతే కాలు పట్టుకుంటారు వీళ్ళు.
సరే అదే మనం అనకూడదు కానీ బట్
ఎస్ ఎస్ కాదండి, అంత రాజ్యసభ వేదిక ఒక సీఎంని ఆ విధంగా.
సరే. అనిల్, ఏంటి Anil, మొత్తానికి ఇటు వైజాగ్లో పరువు పోవటం కాదు, ఇటు విజయవాడలో పరువు పోవటం కాదు, ఇటు హైదరాబాద్లో పరువు పోవటం కాదు, ఆ ఢిల్లీలో నిన్న ఆ జంతర్ మంతర్ దగ్గర ఆయన ధర్నా చేస్తుంటే ఆ ఎదురుగా వచ్చి వాళ్ళు ధర్నా చేస్తే ఆడ పరువు పోవటం కాదు, చివరికి రాజ్యసభలో కూడా ఎలాంటి పడితే అలాంటి అలిగేషన్ చేసి అక్కడ కూడా గౌరవ మర్యాదలను పోగొట్టుకునేటువంటి పరిస్థితి కరెక్ట్ కాదు కదా, ఎందుకు అలా?
Sir
సార్ ఐదేళ్ళు అబద్ధాలు అవాస్తవాలతో ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కూడా అదే విధంగా చేయొచ్చని ఒక ధోరణిలో విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నేతలు కావచ్చు కనిపిస్తారు. అయితే భారత రాజ్యాంగంలో ఉన్న ఒక పెద్ద అంశం ఏంటంటే సార్, సభలో ఏదైతే చట్టసభలో మాట్లాడే వాటి పైన పెద్దగా నియంత్రణ ఉండదు, ఆధారాలు చూపించాల్సిన అవసరం లేదంటే చట్టపరంగా చర్యలు తీసుకునే కొన్ని అవకాశాలు ఉండవు. వాటన్నిటిని ఆసరాగా చేసుకుని అడ్డగోలు ఆరోపణలు చేయడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఎందుకంటే నారాసుర రక్త చరిత్ర ఎంత నిజమో విజయసాయి రెడ్డి గారు ఈరోజు రాజ్యసభలో మాట్లాడుతున్న మాటలు కూడా అంతే నిజం. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు హత్య కేసులో నిందితులు ఎవరో రాష్ట్ర ప్రజలకి, వైసీపీ అందరికీ తెలుసు. కానీ ఎలా ఏదైతుందో తన ఎదుటి పార్టీ పైన నింద వేసి ఏ రకంగా రాజకీయంగా మనుగడ సాధించారో, ముప్పై మూడు మంది ముప్పై ఆరు మంది కమ్మడి ఎస్పీలు అంటూ కూడా ఆ రోజు రాజకీయంగా ఎలా సక్సెస్ అయ్యారు. ఇవాళ కూడా అదే నిందలు వేసి రాజకీయంగా తన సస్టైనబిలిటీని కొనసాగించుకునే ఒక ప్రయత్నంగా విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నేతలు చేస్తూ ఉన్నారు. అయితే ఇవాళ విజయసాయి రెడ్డి గారు రాజ్యసభలో మాట్లాడుతున్న మాటల పట్ల ఎవరైతే ఉన్నారో చైర్మన్ హోదాలో ఉన్నటువంటి వారే ఖచ్చితంగా మీరు ఆధారాలు చూపించాలి, ఖచ్చితంగా సభ ముందు ఉంచాలంటూ కూడా ఆదేశించిన పరిస్థితి. సాయంత్రం కల్లా ఆధారాలు చూపించండి, మీ కాడ ఉన్న వాస్తవాలు ఏంటని అడిగిన ప్రశ్న పరిస్థితి అంటే చూస్తే ఎంత మేరకు వీళ్ళు అబద్ధాలు ఆడుతుంటే ఇక అడ్డుకునే ప్రయత్నంగా ఇది జరిగిందా అనేది కూడా అర్థమవుతోంది. ఖచ్చితంగా ఏదైతే రాజకీయంగా ఎదుర్కోవడానికి అనేక మార్గాలు ఉంటాయి సార్, కానీ చట్టసభలు ఎందుకున్నాయి? ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలకు సంబంధించిన అంశాలపైన చాలా ఉన్నతమైన చర్చలు జరగడానికి ఉంటుంది.
Okay
అందులోనూ రాజ్యసభ అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పెద్దలందరూ ఉండేటటువంటి సభ. అలాంటి సభలో ఇలాంటి అంశాలు లేదంటే ఇలాంటి పరిణామాలు అనేది ఖచ్చితంగా తలదించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ విజయసాయిరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ తరపున రాజ్యసభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క పరువు ప్రతిష్టకు కూడా సంబంధించిన అంశమే కదా.
right.
ఎందుకంటే ఆ పెద్దల సభ ద్వారా ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే రాష్ట్ర ప్రయోజనాల కోసం కనుక పోరాడి ప్రయత్నం చేస్తే అందరూ అభినందిస్తారు. కానీ ఇలా వ్యక్తిగత అంశాలకు పాకులు ఆడుకుంటూ వ్యక్తిగత నిందలు వేస్తూ అనేది అనేక సందర్భాల్లో గతంలో కూడా చూసాం.
రైట్.
అదే పరిస్థితిని ఆయన అదే పందాన్ని కూడా కంటిన్యూ అవుతా ఉన్నారు.